ప్రతి సంవత్సరము గణేష్ నిమజ్జనం మహోత్సవం తర్వాత జెండా బాలాజీ మందిరం నుంచి జెండా కార్యక్రమం, ఈ జెండా తిరుపతి చేరుకున్నటువంటి ప్రక్రియ ప్రతి సంవత్సరం గణేష్ నిమజ్జనంలో పాల్గొని ఆ మరుసటి రోజు జెండా యాత్రలో పాల్గొనడం ఇది ఏళ్ల తరబడి వస్తున్నటువంటి కార్యక్రమం. ఇవాళ జెండాని సందర్శించుకొని ఆ బాలాజీ వెంకటేశ్వర స్వామిని ఆశీర్వాదం తీసుకొని వచ్చే రోజుల్లో తెలంగాణలో ముఖ్యంగా నిజామాబాద్ జిల్లాలో మంచి వర్షాలు కురవాలి, పాడి పంటతో పాటు పారిశ్రామికంగా వ్యవసాయపరంగా నిజామాబాద్ జిల్లా అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలని ఆ బాలాజీని వేడుకోవడం జరిగింది.